ప్రత్యేక తెలంగాణ రాష్ట్ర ఆవిర్భావానికి మద్దతుగా రెండు వేల పదమూడులో గుజరాత్ ముఖ్యమంత్రి హోదాలో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ప్రజలకు లేఖ రాసి మోదీ తెలంగాణ ఉద్యమం, తెలంగాణ ప్రజల ఆకాంక్షకు మద్దతు తెలిపారు. రెండు వేల పదమూడులో ప్రధాని అభ్యర్థిగా మోదీ పేరును బీజేపీ ప్రకటించాక హైదరాబాద్లో జరిగిన ఎన్నికల బహిరంగ సభలో ఆయన పాల్గొన్నారు.
వారు మొట్టమొదటిసారిగా ప్రధానమంత్రిగా ఆయన అభ్యర్థిత్వాన్ని ప్రజల ముందు ఉంచడం కోసం హైదరాబాదులో లాల్ బహదూర్ స్టేడియంలో మొదటి సభ, ఒక లాంచింగ్ ప్యాడ్ లాగా అనుకోవచ్చు దాన్ని.
ఆ సభ పెట్టినప్పుడు మన లాల్ బహదూర్ స్టేడియంలో మీటింగ్ రావాలనుకుంటే టికెట్ తీసుకొని డబ్బులు చెల్లించి మీటింగ్ రావాలని చెప్తే కూడా కొన్ని వేలాది మంది రావడం జరిగింది.
సుమారు ఇరవై ఐదు వేల మంది టికెట్ కొనుక్కున్నారు. స్టేడియం నిండిపోయింది. టికెట్ ఏమి ఉండాలని నియమమే లేదు, కానీ టికెట్ ఉంది కొనుక్కోవచ్చు అంటే అన్ని వేల మంది కొనుక్కున్నారంటే అంత ఆసక్తి ఉంది. వారి ప్రసంగం వినడం కోసం ఆ రోజు వచ్చారు. ఈ తెలంగాణతో అలాంటి అనుబంధం ఆయనకి ఆ రోజే ఏర్పడింది.
రెండు వేల పద్నాలుగు పార్లమెంట్ ఎన్నికల్లో బీజేపీ నేతృత్వంలోని ఎన్డీఏ కూటమి చారిత్రాత్మక విజయం సాధించి అధికారంలోకొచ్చింది. బీజేపీ ఎన్డీఏ గెలుపు కోసం యావత్ దేశాన్ని చుట్టుముట్టి ప్రచారం నిర్వహించిన మోదీ వల్లే ఈ ఘన విజయం సాధ్యమైందని అందరూ భావిస్తారు.